నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలోని పలు ప్రాంతాల్లో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ బృందం సభ్యులు పర్యటించారు. ముత్తుకూరు, పంటపాలెం పంచాయతీల్లో పలు గ్రామాల్లో ఉన్న మంచినీటి బోర్లను కమిటీ పరిశీలించింది. భూగర్భ జలాల శాఖ డిప్యూటీ డైరెక్టర్ దామోదర్ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో వచ్చిన బృందం స్థానికులతో మాట్లాడి వివరాలు తీసుకున్నారు. అధికారులు మాట్లాడుతూ ఎన్జీటీ ఢిల్లీకి స్థానికులు చేసిన ఫిర్యాదు మేరకు విచారణకు వచ్చామని, విచారణ అనంతరం నివేదికను జిల్లా కలెక్టర్తో కలిసి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ చెన్నై బ్రాంచ్ కి అందిస్తామని తెలిపారు.
1, 2, 3. ఇప్పుడు ఒకే సర్వే నెంబర్లో
ట్యాంకర్లకు ఎవరైతే సేల్ చేస్తున్నారో వాళ్ళే తీసుకోవాలి.
ఇప్పుడు అలిగేషన్ అంతా ఏంటంటే సార్, అనాథరైజ్డ్గా నీళ్లు వేసుకొని ఇల్లీగల్గా అమ్ముతున్నారు.
అది అట్రాక్షన్ చేస్తున్న వాళ్ళు.
ఏది వాటర్ని కంపెనీ.
అగ్రికల్చర్ వాళ్ళు కూడా అంటే 2002కి ముందే.
రండి ఆఫీస్ కానీ. నేను సార్ ఉండండి ఉండండి, ఆఫీస్కి రండి.
ఆఫీస్ కాదండి, నేను
తర్వాత
బావులు బోరు ఎవరి ఇంట్లో లేవా? ఇప్పుడు మా దగ్గరే వాటర్ మాకు ఫ్రీగా.
అందరూ తిరగలేరు కదా సార్, ఏదో సొసైటీకి ఏదో చేయాలని చెప్పి ఏదో తిరుగుతూ ఉంటాం. ఇప్పటి నుంచి కాదు, 2000 ఉన్నారు చూడండి ఒకసారి. నేను లేనండి మెంబర్ కదా అన్నాడు. ఎలక్ట్రిసిటీ ఏఈ గారికి నేను లేనండి మెంబర్గా అన్నాడు. మళ్ళీ నేను వాళ్ళ గ్రౌండ్ వాటర్ ఇల్లీగల్గా తోడేస్తున్నందువల్ల తోడినటువంటి గ్రౌండ్ వాటర్కి ఎక్కడా కూడా ట్యాక్స్ కట్టడం అనేది ఎక్కడా లేదు. గ్రౌండ్ వాటర్ అసలుకి ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీలన్నిటికి కూడా వాటర్ సోర్స్ అనేది ఎక్కడ అనుమతులు ఇవ్వడం అనేది ఇప్పటి వరకు జరగలేదు. దాని మీద మేము ఎన్జిటి ఏదైతే ఉందో ఢిల్లీలో దానికి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. దాని విషయంలో జాయింట్ కమిటీ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి ఈరోజు ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. దాని ద్వారా ఎక్కడైతే ఇల్లీగల్ వాటర్స్ ఏదైతే ఉన్నాయో తోడేస్తున్నారో అవన్నీ కూడా వచ్చినటువంటి జాయింట్ ఇన్స్పెక్షన్ కమిటీకి అన్నీ చూపించడం జరిగింది. దాని మీద వాళ్ళు ఒక తదుపరి రిపోర్టు మళ్ళా చెన్నై బెంచి ఏదైతే ఉందో దానికి సమర్పించాల్సిన అవసరం ఉంది. మళ్ళా కలెక్టర్ గారితో మాట్లాడి దీని మీద ఎట్లా చేయాలి ఏందనేది వారి యొక్క ఆదేశాలు తీసుకొని చేస్తామని చెప్పడం జరిగింది. ఇక్కడ ఒక వాటర్ మాఫియా జరుగుతూ ఉంది.
బయట ఆరా తీసుకోవాలి.
దీనివల్ల భవిష్యత్తులో ఇక్కడ జన నివాసాలు ఉండేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే మా నీళ్లు అనేది లేకుంటే అసలు ఎలాంటి పరిస్థితి అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. దీనివల్ల చాలా గందరగోళం జరుగుతుంది కాబట్టి దాని విషయం మీద మేము ఢిల్లీ ఎన్జిటికి సమర్పించడం జరిగింది.
సో మేము ఇక్కడికి మెయిన్ రావాల్సిన ఉద్దేశం ఏంటంటే, ఒక ఎన్జిటి కేసు గ్రౌండ్ వాటర్ అనేది ఇల్లీగల్గా ఎక్స్ట్రాక్ట్ చేసి ఫార్మర్స్ ట్యాంకర్స్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీ ఏరియాలో ఉన్నటువంటి ఎడిబుల్ ఆయిల్ ఇండస్ట్రీస్కి వాళ్ళు తరలిస్తున్నారని చెప్పి ఒక వెంకటేశ్వర్లు, ఎస్ వెంకటేశ్వర్లు అని ఆయన ఎన్జిటిలో కేసు చేయడం, ప్రిన్సిపల్ బెంచ్ ఢిల్లీలో చేయడం జరిగింది. సో దాని ఇన్స్పెక్షన్ మీద మాకు ఒక కమిటీ వేశారన్నమాట. ఆ కమిటీలో district collector nodal officer, so తర్వాత పొల్యూషన్ బోర్డు నుంచి అశోక్ సార్ ఉన్నారు. నేను సెంట్రల్ గ్రౌండ్ వాటర్ తరపు నుంచి నన్ను గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ తరపు నుంచి నన్ను సెంట్రల్ నుంచి అపాయింట్ చేశారు. సో కలెక్టర్ సార్ ఆయనకున్నటువంటి బిజీ షెడ్యూల్ వల్ల స్పెషల్ కలెక్టర్ గారిని ఇక్కడ మనకి డెప్యూట్ చేయడం జరిగింది. ఈరోజు మేము మల్లూరు, పంటపాలెం డిఫరెంట్ విలేజెస్లో మాతో పాటు ఎవరైతే పిటిషన్ వేశారో ఎస్ వెంకటేశ్వర్లు, ఆయనతో పాటు ఆయన ఎక్కడెక్కడెక్కడైతే మనకి ప్రాబ్లం ఉందో గ్రౌండ్ వాటర్ ఇల్లీగల్గా ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారో ఆ బోర్వెల్స్ అన్నీ చూపించడం జరిగింది. సో ఆ బోర్వెల్స్ అన్నీ మేము ఇన్స్పెక్ట్ చేసి దాని యొక్క తదుపరి వివరాలు, అవి నిజంగా వాళ్ళు పర్మిషన్ తీసుకుని ఆ బోర్వెల్ వేసారా లేదా అనేది మేము ఒక ఇంట్రాగేషన్ల తర్వాత మేము చేసిన తర్వాత ఒక రిపోర్ట్ అనేది మేము చెన్నై ప్రిన్సిపల్ బెంచ్ ఎన్జిటి వాళ్ళకి మేము రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. కలెక్టర్ గారి ద్వారా ఆయన అనుగుణంగా ఆయన ఏం చెప్తే దాన్ని బట్టి మేము ఇవ్వడం జరుగుతుంది.